నడికుడి రైతు సేవా కేంద్రమును సందర్శించిన జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి మండల పరిధిలోని నడికుడి రైతు సేవా కేంద్రమును శనివారం సాయంత్రం 5 గంటల సమయంలో జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళి సందర్శించడం జరిగింది. సందర్భంగా ఆర్ఎస్కేలో జరుగు డిపార్ట్మెంటు కార్యక్రమాలను, కౌలు రైతు కార్డులు వెరిఫికేషన్ మరియు ఈ పంట నమోదును పరిశీలించారు. అదేవిధంగా రైతులు వేసిన ప్రతి పంటను రైతు సేవా కేంద్రం సిబ్బంది వద్ద నమోదు చేసుకోవాలని తెలియజేశారు. రైతులు తమ పంటలను ఈ పంట నమోదు చేసుకోవడం వల్ల పంట నష్టపరిహారాన్ని, ఇన్పుట్ సబ్సిడీని, అన్నదాత సుఖీభవ లాంటి తదితర గవర్నమెంట్ పథకాలను పొందవచ్చని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ శాఖ అధికారి పాపాకుమారి, ఆర్ఎస్ సిబ్బంది మరియు రైతులు తదితరులు పాల్గొనడం జరిగింది. అలానే ఈ కార్యక్రమంలో రైతులకు పలు సూచనలు, సలహాలు కూడా ఆయన ఇవ్వడం జరిగింది.
వస్తాను.
ఎండోమెంట్ వాళ్ళు స్టాంప్ వేసి.
ఒకసారి అప్లికేషన్స్ కూడా తెచ్చాను.